అందరికీ నమస్కారం అండి. ఇల్లు అమ్మకానికి వచ్చిందండి. ఇల్లు ఎక్కడ ఉందో చెప్తాను, వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి. ఈస్ట్ ఫేస్ ఇల్లు అండి. నార్త్ ఫేస్న గేట్ ఇవ్వడం జరిగింది. 25 ఫీట్ల రోడ్ అండి. ఎంట్రన్స్లో ఉన్నామండి. లోపల పోదాము, లోపల చూపిస్తానండి. ఇప్పుడు మెట్లగానే బోరు ఇవ్వడం జరిగిందండి. వాషింగ్ ఏరియా ఇవ్వడం జరిగింది. డోర్ కూడా షెంపు ఇవ్వడం జరిగిందండి. పైప్ లైన్ స్టెప్స్ అండి. ఏరియా అండి. కామన్ బాత్రూమ్ మెట్ల కింద ఇవ్వడం జరిగిందండి. బెడ్రూమ్కు డోర్ ఇవ్వడం జరిగిందండి. డోర్ దగ్గర ఇట్లా ఉందండి లుక్ అయితే. ఇల్లు కొంచెం క్రాస్ ఉంటుందండి. ఈశాన్యం పెరిగి ఉంటుంది. టేకట్లతో డోర్ చెప్పేసారండి. డోర్ దగ్గర లుక్ మాత్రం ఇలా ఉందండి. హాల్లో వెళ్దాము. టోటల్ హాల్ అండి. పైన ఫాల్ సీలింగ్. హాల్లో లుక్ ఇలా ఉందండి. హాల్లో ఒక విండో ఇవ్వడం జరిగిందండి. చూసుకోవచ్చు అంటే టోటల్ వర్క్ కంప్లీట్ అయిపోయింది. టీవీ ఏరియా ఇవ్వడం జరిగిందండి. కిచెన్లో వెళ్దామండి. ఇది వచ్చేసి కిచెన్ అండి. కిచెన్లో కూడా విండోస్ ప్రొవైడ్ చేయడం జరిగిందండి. వాషింగ్ ఏరియా అండి. కిచెన్లో సెల్ఫ్ ప్రొవైడ్ చేశారండి. ఫాల్ సీలింగ్ సెల్ఫ్ ఇవ్వడం జరిగిందండి. కిచెన్ పక్కన మన బాత్రూమ్ ఇవ్వడం జరిగిందండి. బాత్రూంలో ఇలా ఉందండి. టోటల్ చుట్టూ ఇల్లే అండి. వాషింగ్ ఏరియా అండి. ఈ ఇల్లు వచ్చేసి మనకి చెంగిచెర్లలో ఉంది. ఇల్లు వచ్చేసి ఈస్ట్ ఫేస్ అండి. 80 గజాలు, 650 ఎస్ఎఫ్టీ అండి. డైమెన్షన్ వచ్చేసి 10 16 అండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్లో ఉన్న నెంబర్ కాంటాక్ట్ చేయవచ్చు. బెడ్రూమ్లో అండి. డోర్ దగ్గర లుక్ మాత్రం ఇలా ఉంది. ఫాల్ సీలింగ్ అండి. బెడ్రూమ్లో 2 విండోస్ ఇవ్వడం జరిగిందండి. బెడ్రూమ్కు డోర్ ఇవ్వడం జరిగిందండి. సెల్ఫ్లు ఇవ్వడం జరిగిందండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయవచ్చు. మేము 24/7 అవైలబుల్లో ఉంటాము. అలాగే మన వీడియో చూసి మాత్రం మా ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ గంట ఉంటుంది, అది కొడితే నోటిఫికేషన్ ఆన్ అవుతాయండి. సబ్స్క్రైబ్ చేసుకోండి.